హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. Welcome back to our YouTube channel N S K Food and Craft Creations. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఏంటి అంటే veg manchuria అనమాట. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో తయారు తయారు చేయాలో చూపిస్తాను, చూసేయండి వీడియోని. ముందుగా బీన్స్, క్యారెట్, క్యాబేజ్ సన్నగా తరిగి పెట్టుకోవాలి. దాంట్లోనే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు మైదా, ఒక కప్పు కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ ప్లేస్లో బియ్యం పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. సాల్ట్ సరిపడా, one spoon chilli powder, lemon juice ఒక స్పూన్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలన్నమాట. అలా వాటర్ అయితే సరిపడా చూసుకుని పోసుకోండి, మరీ ఎక్కువైపోతే బాగోదన్నమాట. మనం పకోడీల పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. పిండి కలపడం అయిపోయిన తర్వాత సాల్ట్ చూసుకోండి సరిపోయిందో లేదో. ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత చిన్న చిన్న బాల్స్లా వేసుకుని వేయించుకోవాలన్నమాట. మంట మాత్రం తగ్గించి పెట్టుకోవాలి. అలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఓ బాండీ పెట్టుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి దాంట్లోనే గార్లిక్, ఆనియన్, గ్రీన్ చిల్లీ ముక్కలు వేసి ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. లైట్గా సాల్ట్ కూడా చల్లొచ్చు. కరివేపాకు వేసి అవి కొంచెం వేగిన తర్వాత వన్ స్పూన్ కారం, టమాటా సాస్, సోయా సాస్ వేసుకుని అది కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై చేసి తర్వాత వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వాటర్ని వేసుకోవాలండి. అది వేసిన త్రీ మినిట్స్కి మనం ముందుగా చేసుకున్న మంచూరియా బాల్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని ఒక టూ మినిట్స్ కలపాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన veg manchuria రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో ప్రతిదీ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఓకేనా friends, thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Bye friends.